నెల్లూరు అని చెప్పాను. నేను వెళ్ళినా కూడా అక్కడ కూడా నేను కూడా అదేవిధంగా శ్రమ చేసి గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ ఇక్కడికి చేసినందుకు ధన్యవాదాలు. కొత్తగా ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనం అందరం కలిసి ఈ మహానాడు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. Thank you.
Mini Mahanadu రేపు అంటే మనకు రానున్న రోజుల్లో అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీన జరగబోయే మహానాడు కోసం సంసిద్ధం చేయడానికి ఏర్పాటు చేయడమే చేసిన కార్యక్రమమే ఈ మినీ మహానాడు. కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ మహానాడు చాలా ఈసారి జరుపుకుంటున్న మహానాడు చాలా ప్రత్యేకమైనది. మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ అంటే మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం గతంలో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా రాక్షస ప్రభుత్వం అనేది మన మీద కేసులు పెట్టారు, మనల్ని బెదిరించారు, భయపెట్టారు, అలానే మన ఆస్తుల్ని దోచుకున్నారు, అలానే మన వ్యాపారం వ్యాపారం చేసుకోకుండా మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా భయపడకుండా వెనుచూపకుండా తెలుగుదేశం పార్టీ ఏదైతే నాయకులు ఉంటారో, కార్యకర్తలు ఉంటారో ఆ స్ఫూర్తిని చూపించి కేవలం కోవూరు నియోజకవర్గంలోనే కాదు, నెల్లూరు జిల్లాలోనే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే చేసే కార్యకర్త ఎవరున్నారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్త మాత్రమే. ఇది మీకోసం ఏర్పాటు చేసిన మహానాడు. గతంలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీని పెట్టి అంతకాలంలో గెలుపొంది మొట్టమొదటిసారిగా ఏ విధంగా అయితే ఆ రోజున మహానాడు ఏర్పాటు చేశారో అదే స్ఫూర్తితో, అదే ఏదైతే కసితో ఈ రోజు కూడా మళ్ళీ మనము అదే మహానాడిని మళ్ళీ జరుపుకోబోతున్నాం. దానికి పెద్ద ఎత్తున మీరందరూ కూడా తరలి రావాలి. ఖచ్చితంగా ఏదైతే మనకి చూపించిన స్ఫూర్తి పెద్ద మన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏదైతే మనకి చూపించిన స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తితో పాటు ఆయన మన పార్టీని కొన్ని పునాదులతో నిర్మించారు. బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అందించాలనుకున్నారు, పేదరికాన్ని నిర్మూలించాలనుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా కూడు గుడ్డ నీడ ప్రతి ఒక్కరు కూడా ఉండాలని చెప్పి ఒక సదుద్దేశంతోనే తెలుగుదేశం పార్టీని ఆ రోజున మహానాడులో ప్రతిపాదించి దాన్ని నెరవేరుస్తూ అదే ఆశయ సాధన కోసం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కృషి చేశారు. ఆయన ఆశయ సాధనని ముందుకు తీసుకెళ్తూ ఆ తర్వాత ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నారా చంద్రబాబు గారు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడయ్యారు. ఆయన కూడా ఏదైతే సిద్ధాంతంతో మన తెలుగుదేశం పార్టీ ఏర్పడిందో ఆ సిద్ధాంతాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ రోజునున్న పేద కుటుంబాలు, పేద మధ్యతరగతి కుటుంబాల్లో చదువుకున్న పిల్లలకి ఉపాధి అవకాశాలు లేక చదువుకోవడానికి వసతి వసతులు లేకపోతే ఎన్నో ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు పెట్టి వాళ్ళు చదువుకోవడమే కాకుండా IT విప్లవం తీసుకొచ్చి సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాల్లో నుంచి లక్షల కోట్ల రూపాయలు సంపాదించే విధంగా వాళ్ళు ఎదిగేదానికి నారా చంద్రబాబు గారు వచ్చారు. ఆయన వేసిన బీజం ఇవాళ మనకు కనిపిస్తుంది. హైదరాబాద్ లో ఇవాళ ఆయన అప్పుడు రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ అని చెప్పి విజన్ అని ఆ రోజున ఆయన చెప్తే అందరూ కూడా హేళన చేశారు. ఇవాళ మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఆ ప్రతిరూపం మనకు కనిపిస్తుంది. అలానే నారా చంద్రబాబు నాయుడు వారసత్వాన్ని తీసుకొని రేపటి తరం నాయకుడు, యువగళంతో ప్రజాభిమానం పొందిన నాయకుడు నారా లోకేష్ గారు. ఇవాళ నవ్యాంధ్రప్రదేశ్ ఎంతో కష్టంలో ఉంది. గత ప్రభుత్వం ఉన్న ఆర్థిక రిసోర్సెస్ అన్ని కూడా వాడేశారు. అసలు అప్పు పుట్టాలంటే కష్టమైన పరిస్థితిలో, ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశంపార్టీ అధికారం చేపట్టి అయినా కూడా ఎటువంటి భయం లేకుండా, బెరుకు లేకుండా ఒక పక్కన ఎడ్యుకేషన్ సెక్టర్ మినిస్టర్ గా ఆయన ఎడ్యుకేషన్ రిఫార్మ్ చేస్తూ, మరొక పక్కన రాత్రులుగా పగలనగా కష్టపడి ఎన్నో పరిశ్రమలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. మన నాయకుడు రేపటి తెలుగుదేశంపార్టీ నాయకుడు నారా లోకేష్ గారు. ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లో మనమందరం కూడా నడవబోతున్నాం. రేపటి రోజున ఆయన ఖచ్చితంగా మనందరూ కూడా ఒక మార్గదర్శిగా నిలబడతారు. ఈ రోజున మీ మహానాడు మనం కోవూరు నియోజకవర్గంలో జరుపుతున్నాం. కోవూరు నియోజకవర్గానికి ఒక అసెట్ మన పెద్దలు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో ఫండ్స్ తీసుకొస్తున్నారు. మన నియోజకవర్గానికి కాదు, జిల్లాకే కాదు, అలానే రాష్ట్రం కూడా అవసరమైన ఫండ్స్ ఎన్నో ఫండ్స్ తీసుకొస్తున్నారు. కేంద్రంలో ఆయనకున్న పరిచయాలతో, అలానే ఎంపీగా ఆయన బాధ్యులుగా మనకి ఒక పక్కన నెల్లూరు జిల్లాలో ఇందాక చాలా మంది చెప్పారు, నెల్లూరు జిల్లాలో ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి నెల్లూరు జిల్లాని ఒక ఇండస్ట్రియల్ హబ్ గా చేయాలని కృషి చేస్తున్నారు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అలానే కోవూరు నియోజకవర్గం కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితో కలిసి ఒక పక్కన చేనేత కష్టం తీసుకొస్తున్నారు, అలానే ఇఫ్కోసెస్ లో అవసరమైన పరిశ్రమలు తీసుకురాబోతున్నారు. అలానే మన కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కూడా మరిచి ఒక ఇండస్ట్రియల్ హబ్ గా, ఒక IT hub గా చేయబోతున్నారు మన పెద్దలు. ఖచ్చితంగా నాకైతే ఎటువంటి సందేహం లేదు, రానున్న రోజుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ అడుగుజాడలో ఖచ్చితంగా మరిన్ని కంపెనీలు, మరిన్ని పెట్టుబడులు కోవూరు నియోజకవర్గానికి, నెల్లూరు జిల్లాకి ఖచ్చితంగా వస్తాయని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్న యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా మనము అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ, మరొకసారి అవకాశం ఇచ్చినందుకు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అలానే కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మండల పార్టీ ప్రెసిడెంట్ గా ఎన్నికైన మండల పార్టీ ప్రెసిడెంట్ కి, అలానే కుటుంబ సారథులకి, అలానే గ్రామ పార్టీ వాళ్ళు అన్ని, అలానే వివిధ హోదాల్లో ఎవరైతే ఎన్నికైనారో వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీకు ఎటువంటి కోవూరు నియోజకవర్గానికి కాదు, నెల్లూరు జిల్లాకి కాదు, ఖచ్చితంగా మీకు ఎప్పుడు ఎటువంటి సహాయ సహకారాలు కావాలంటే తెలుగుదేశంపార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉంటారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అండగా ఉంటారు, మా నాన్నగారు అండగా ఉంటారు, నేను అండగా ఉంటాను అని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తూ.
అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను.